ఈ నెల 5 అంటే జూన్ 2025 5న మహిమాన్వితమైనటువంటి దశపాపహర దశమి అండి. జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున దశపాపహర దశమి జరుపుకోవటం అనేది అనాదిగా వస్తుంది. సకల పాపాలను హరించే పవిత్రమైనటువంటి రోజు అండి. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక స్నానం చేస్తే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోవడమే కాక ఎన్నో రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మల దరిద్రం పోతుందని, జన్మ ధన్యం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేయడం ద్వారా మీ ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్న దిష్టి దోషం కూడా పోయి మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అంతేకాదండి, ఇలా ఈరోజు స్నానం చేయడం వల్ల మీరు 7 జన్మలలో చేసిన 10 రకాల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయండి. మరి అత్యంత పవిత్రమైన ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి, ఆ రహస్యాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమిని దశపాపహార దశమిగా పిలుస్తారండి. గంగా అవతరణ జరిగింది జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు అని చెప్పి శృతి కౌస్తుభం అనే గ్రంథంలో వివరించడం జరిగింది. ఈనాటి హస్త నక్షత్రం సమయంలో భగీరథుడు తపస్సు ఫలితంగా శివుని జటాచూటాల నుండి భూమికి గంగామాత వచ్చిందని చెప్తారు. గంగకు దగ్గరగా లేని వారు సమీపంలో గంగా నదికి సమీపంలో లేనటువంటి వాళ్ళు చెరువు లేదా బావి దగ్గరకు వెళ్ళి ఈ వ్రతం ఆచరించాలండి. దశపాపహార దశమి వ్రత విధానం స్కంద పురాణంలో అయితే చెప్పడం జరిగింది. ఈ రోజుకు 10 రకాల పాపాలను తొలగించే శక్తి ఉందని చెప్పేసి నమ్ముతారు. జంతువునాం నర్మజ దుర్లభం అని పరమ పూజ్య ఆది శంకరాచార్యుల వారు ప్రవచించారండి. ఇంతటి అసాధ్యమైన నరజన్మ పొంది కూడా మనుషులు పరమాత్మను చేరుకునే దిశగా కాక దానికి విరుద్ధంగా నడుచుకుంటున్నారు. కలియుగ ధర్మాన్ని అనుసరించి లెక్కకు మిక్కిలిగా పాప కార్యక్రమాలు చేస్తూ బ్రహ్మానికి దూరమవుతున్నారండి. లోకంలో తెలిసి తెలియక పాపాలు చేయడం మానవ సహజమైతే మనం చేసింది పాపమని, దాని ద్వారా అశుభ ఫలితాలు పొందే ప్రమాదం ఉందని గ్రహించి తొలగించుకోవడం గొప్ప ప్రయత్నం అండి. అటువంటి అవకాశం కలిగించేదే దశ పాప హర దశమి. కలియుగంలో మానవులు చేసే పాపాలను మన పూర్వీకులు దశ విధాలుగా వర్ణించారు. వాటిని 3 వర్గాలుగా వర్గీకరించారు. ఆ 10 రకాల పాపాలు ఏంటంటే పౌరుషంగా అంటే పౌరుషంగా మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం, అసంబద్ధమైన మాటలు మాట్లాడడం, సమాజం వినలేనటువంటి మాటలు మాట్లాడడం, ఈ 4 రకాల పాపపు మాటల ద్వారా చేసేవి. ఇక తనది కాని ధనముపై, వస్తువులపై వ్యామోహం కలిగి ఉండడం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేయడం, ఇతరులకు చెడు చేయాలనుకోవడం, ఈ 3 కూడా మానసికంగా చేసే పాపాలు. ఇక అర్హత లేని వారికి ధనం ఇవ్వడం, శాస్త్రం ఒప్పని హింసను చేయడం, పరస్త్రీని లేదా పురుషుణ్ణి స్వీకరించడం, ఈ 3 శరీరంతో చేసే పాపాలు మొత్తం కూడా దీని కిందకే వస్తాయండి. ఈ పాపాల కిందకే వస్తాయని చెప్పేసి చెప్పవచ్చు. ఈ రోజుకి ఈ మనం ఏంటంటే ఈ 10 రకాల పాపాలు శరీరంతో చేసే పాపాలు మొత్తం 10 పాపాలు. సామాన్యంగా నిత్య జీవితంలో ఎక్కువ మంది చేసేందుకు అవకాశం ఉన్న ఈ 10 పాపాలు తొలగించుకోవడానికి దశపాపహర దశమి వ్రతం ఆచరించాలని వ్రతం నిర్ణయం కల్పవల్లి అనే గ్రంథం స్పష్టం చేసిందండి. నదీ స్నానం అనేది ఈ వ్రతంలో ప్రధాన ఘట్టం. జ్ఞానంతోనో అజ్ఞానంతోనో కలియుగంలో మానవులు చేసే పాపాలకు దయామయులైన మన ప్రాచీనులు తగిన పరిహారాలైతే సూచించారు. వాటిల్లో ప్రసిద్ధమైనది దశపాపహర దశమి వ్రతం. పంచభూతాత్మకమైనటువంటి శరీరాన్ని పట్టిన మురికిని శుద్ధి చేసుకునే రీతిలోనే మనసును పవిత్ర గంగతో శుద్ధి చేసుకోవటమే దశపాపహర దశమి వ్రతం విశిష్టత అండి. జ్యేష్ఠమాసం శుక్లపక్ష దశమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు ఏ నదిలో స్నానం చేసినా విశేష ఫలితం ఉంటుంది. ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేస్తే గొప్ప విశేషం. కాశీలో దశాశ్వమేధ ఘాట్ దీనికి చాలా ప్రసిద్ధి అండి. ఈ రోజు గంగా స్నానం పాపాలను తొలగిస్తుంది. దశ పాపహర దశమి వ్రతం విధానం స్కంద పురాణంలో వివరించడం జరిగింది. ఈనాటి ఉదయాన్నే దగ్గరలో ఉన్నటువంటి నీటి వనరుల వద్ద స్నానం ఆచరించి గంగాదేవిని పూజించాలి. ప్రతిమనందు కానీ కలసమందు కానీ గంగాదేవిని ఆవాహన చేసి పూజించాలి. తెల్లటి వస్త్రాలు ఆ తల్లికి సమర్పించి గంగా స్తోత్రం పఠించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని, కాశీని కానీ శివుణ్ణి కానీ పూజించాలి. ఈరోజు నదీ స్నానం చేసి దాన ధర్మాలు చేసినట్లయితే సర్వ పాపాలు హరించుకుపోతాయని చెప్పేసి పురాణం చెప్పడం జరుగుతుంది. ఈ రోజే ఆ గంగమ్మ తల్లి ఈ భూమి మీదకు వచ్చినటువంటి రోజు, గంగమ్మ ఆవిర్భవించినటువంటి రోజు. ఈరోజు గంగా నదిలో స్నానం చేసి గంగాదేవిని పూజిస్తే 10 రకాలైన మహాపాపాలు పోతాయని పురాణ వచనం అండి. దశపాపహర దశమి అంటే 10 రకాల పాపాలు పోతాయని అర్థం. ఈ రోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు మానవులు చేసే పాపాలను పోగొట్టుకునే పవిత్ర దినంగా భావిస్తారు. ఈ రోజు గంగా నది స్నానం చేయాలి, లేదా నది స్నానం చేయాలి, లేదా చెరువులో స్నానం చేయాలి. అది కూడా అందుబాటులో లేకుంటే ఇంటి దగ్గర బావి ఉంటే బావి లేదా బోరు నీటితో స్నానం చేసినప్పుడు ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే పాపాలన్నీ నశిస్తాయి. ఆ శ్లోకం ఏంటండి అంటే గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈరోజు ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే గంగానదితో పాటు అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి ఫలితమైతే దక్కుతుంది. ఈరోజు స్నానం చేసే నీటిలో మీ ఇంట్లో గంగాజలం ఉంటే ఆ నీటిని కొద్దిగా మీరు స్నానం చేసేటువంటి నీటిలో కలిపి స్నానం చేయాలి. గంగాజలం ఇంట్లో లేనివారు ఇలా చేసిన గంగాజలం ఆ నీరు మారుతుందండి. నదుల్లో గంగా నది పరమ పవిత్రమైంది. ఎలాగంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువల్లే గంగామాత సర్వ పాపరహితమైంది. గంగాజలంతో స్నానం చేసినచో మహాపాపాలు సైతం హరించుకుపోవును. మీ ఇంట్లో ఈరోజు స్నానం చేసే సమయంలో మొదటిగా ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకుని గంగా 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 అని 3 సార్లు మనసులో అనుకోవాలి. అలా అనగానే మీ చేతిలో ఉన్న నీరు గంగాజలంగా మారిపోతాయి. ఇక ఆ నీటిని మీ శిరస్సు మీద వేసుకుంటే సకల పాపాలు, 10 రకాలైన పాపాలు నశించుకుపోతాయి. అంతేకాదు, కాశీకి వెళ్ళి కాశీలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఇలా స్నానం చేశాక మీరు ఇంట్లోకి వచ్చాక మళ్ళీ చేతిలో ఒక చెంబుడు నీటిని తీసుకుని మళ్ళీ ఘం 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 అని 3 సార్లు మనస్సులో అనుకుని ఆ నీటిని వేపాకులతో ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి, అంటే చల్లండి. ఇలా ఈ రోజున మీరు చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని చెడు శక్తులు పారిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో వారికి అంతా మంచే జరుగుతుంది. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. దైవిక శక్తులు మీ ఇంట్లోనికి రక్షిస్తాయి అని చెప్పి అన్ని బాధలు పోతాయి, ఐశ్వర్యవంతులు అవుతారు. ఈరోజు మన శరీరం గంగాజలం తగిలితే, మన శరీరానికి గంగాజలం తగిలితే చాలండి, మనలోని పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఈరోజు గంగాదేవిని మనసులో స్మరించుకుని స్నానం చెయ్యాలి. ఈరోజు ఆ మహాశివుణ్ణి, శ్రీ మహావిష్ణువుని, సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఎవరికైతే గ్రహదోషాలు ఉంటాయి అలాంటి వారు నల్ల నువ్వులు, బెల్లము, పేలాలు నదిలో విడిచిపెడితే గ్రహ దోషాలు పోతాయి. ఈరోజు సూర్య భగవానుడికి ఎరుపు రంగు పువ్వులను, అదేవిధంగా శివకేశవులకు పసుపు పచ్చ గన్నేరు పువ్వులను అర్పించడం వల్ల వారికి అనుగ్రహాలని పాత్రులవుతారండి. ఇక ఎంతటి పవిత్రమైన ఈ రోజు ఇంట్లో మాంసాహారం అయితే అస్సలు వండకండి. అలా వండితే సకల దేవతల ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఈరోజు పొరపాటున మాంసాహారం అంటే మాంసం కూర వండితే ఆ సూర్య భగవానుడికి ఆగ్రహానికి గురి అవుతాం. కాబట్టి ఈరోజు మాంసాహారం మీ ఇంట్లో వండకుండా జాగ్రత్త పడితే ఎంతో మంచిది. మానవుడు తెలిసి తెలియక చేసిన 10 రకాల పాపాలను పోగొట్టుకునే శక్తి ఈరోజు మాత్రమే ఉంటుంది. అది ఈరోజు చెప్పిన విధంగా పవిత్ర స్నానం వల్లే సాధ్యం. ఈరోజు ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలండి, వారి 10 రకాల పాపాలు మొత్తం హరించుకుపోతాయి. ఆ గంగా మంత్రం ఏంటంటే నమో భగవత్యే దశపాపహరాయై గంగాయై నారాయణ్యై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యైతే నమో నమః. ఓం నమః శివాయై నారాయణాయై దశహరాయై గంగాయై నమో నమః. ఈరోజు గుర్తుపెట్టుకొని ఈ మంత్రం ఒక్కసారి చదివిన చాలు, వారికి సకల పాపాలు హరించుకుపోతాయి. ఇంతటి పవిత్రమైన రోజున గోవుకు నమస్కరించి 3 ప్రదక్షిణాలు చేసి గోవుకు పచ్చిగడ్డిని, తోటకూరను పెట్టి బకెట్తో నీటిని తాగిస్తే అలాంటి వారికి 7 జన్మల్లో పాపాలు మొత్తం తొలగి వారికి స్వర్గలోకం కలుగుతుంది. ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. అలాంటి వారు బతికున్నంతకాలం భోగాలు అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. స్వర్గలోకంలో 1000 సంవత్సరాలు జీవిస్తారు. అంతటి విశేషమైనటువంటి రోజు ఈ దశపాపహర దశమి. ఈ రోజు గంగానది మహిమలు చెప్పుకున్న వారికి పాపభయం, రాజభయం, చోరభయం, భూతభయం మొదలైన భయాలన్నీ కూడా నశిస్తాయి. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు గంగాదేవి అవతరణ గురించి కూడా పురాణ కథలు విన్నా, చదివినా, చెప్పినా జన్మ జన్మ పాపాలైతే పోతాయి. గంగ గురించి, గంగ అవతరణ గురించి ఆసక్తిమైనటువంటి పురాణ గాథలు భాగవతంలోను దేవీ భాగవతంలోనూ ఉన్న ఈ గంగా అవతరణ గురించి దేవీ భాగవతంలోని ఈ కథ విన్నంతనే సకల శుభాలు కలుగుతాయండి.
ఇక్ష్వాకు వంశపు రాజైన సగర మహారాజుకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కేశిని, రెండవ భార్య సుమతి. వీరికి సంతానం కలగకపోవడంతో సగరుడు 100 సంవత్సరాలు తపస్సు చేస్తాడండి. అప్పుడు బ్రహ్మ మహర్షి వచ్చి వారి పూజకు మెచ్చి వారు అడగకుండానే వరం ఇస్తారు. ఒక భార్యకు 60,000 మంది పుత్రులు, రెండవ వారికి వంశకారకుడు పుడతారని చెప్తారు. ఎవరికి ఎవరు పుడతారని ప్రశ్నకు వారి వారి కోరికలను బట్టి కలుగుతారని చెప్తాడు. కొన్నాళ్లకు కేశిని అసమంజుడైన కుమారుడు పుట్టగా సుమతికి ఒక 60,000 చిన్న చిన్న మాంసపు ఖండములు పుట్టగా అప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది, భృగు మహర్షి, మా వాక్కు ఫలించిందని చెప్పి ఆ మాంస ఖండాలను నేతి కుండలో దాచమని చెప్తుంది. రాజు అలా చేయగా వాటి నుండి 60,000 మంది పుత్రులు కలుగుతారు. అసమంజసుడు పూర్వజన్మలో ఒక మహాయోగి చెడు సహనం వల్ల యోగభ్రష్టుడైన మళ్లీ జన్మ పొందాడు. ఆ అసమంజసుడికి పూర్వజన్మ వాసన ఉండి విపరీత తెచ్చింది. కిందటికి జన్మలో ఈ జన్మలో కూడా చెడ్డ సహవాసం ఉండకూడదని తన దగ్గరకు వచ్చిన వారికి స్నేహం చేయవచ్చిన వారిని సరయు నదిలో ముంచి వేసేవాడు. అది తెలుసుకున్న రాజు అతని తన రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. అప్పుడు బుద్ధి వచ్చిన తను యోగ బలంతో తాను చంపిన వారందరినీ తిరిగి బతికించాడు. వారంతా సజీవులై వచ్చినది చూసి సగరుడు తన కుమారుని గొప్పతనాన్ని గుర్తించి తిరిగి రప్పించుకుందామని అనుకున్నాడు. కానీ అతనికి ఎవరూ తెలియకుండా ఎక్కడో తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయినందుకు అది సాధ్యపడలేదు. ఆ అసమంజసుడికి అసమంతుడు అనే కొడుకున్నాడు. సగరుడు తన గురువైన ఔర్వుని ఉపదేశంతో శ్రీహరిని మెప్పించాలని 100 అశ్వమేధ యాగాలు తలపెట్టాడు. 99 యాగాలు చేసిన 100వ యాగం ఆరంభించగా దేవేంద్రుడు ఓర్వలేకపోతాడు. ఇక దేవేంద్రుడు యాగశ్వాసని అపహరించి దానిని ఎక్కడో తపస్సు చేసుకుంటున్న కపిల మహాముని దగ్గర వదిలి వెళ్ళిపోయాడు. యజ్ఞ అశ్వాన్ని వెతికి తీసుకురమ్మని సగరుడు తన 60,000 మంది కొడుకుల్ని పంపిస్తాడు. వారు భూమండలమంతా వెతికి అశ్వం ఎక్కడా కనిపించక తిరిగి వస్తారు. కోపించిన సగరుడు వారి అశ్వాన్ని తీసుకురావడానికి తిరిగి రావద్దని ఆజ్ఞాపించాడు. వారు యజ్ఞాశ్వాన్ని వెతుక్కుంటూ తాను దాని జాడ చెప్పమని కనిపించిన వారందరినీ హింసిస్తూ భూమికి 4 చెరుగుల తొవ్వి పోస్తూ పాతాళలోకానికి వెళ్ళి అక్కడ కపిలముని చెంతని కట్టుబడి ఉన్న యజ్ఞాశ్వాన్ని చూసి అతడే అశ్వాన్ని దొంగలించి తెచ్చాడని చెప్పి తిట్టిపోస్తూ హింసించడానికి తలపడ్డారు. అప్పుడు కనులు తెరిచి కపిలముని కోపాగ్ని జ్వాలలో వారందరూ భస్మపటిలమైపోతారు. వారందరూ 60,000 బూడిద కుప్పలుగా మారిపోయారండి. ఈ విషయం నారద మునీంద్రుల వల్ల తెలుసుకున్న సగరుడు అసమంజసుడి కొడుకు తన మనువడు అయిన హంసుమంతుని వెతికి రమ్మని పంపిస్తారు. ఇక హంసమంతుడు తన పినతండ్రులు వెళ్ళిన దారిలో వెళుతూ కపిలబలం చేరి అక్కడ తన పినతండ్రులు భస్మ రాసులను పక్కనే కపిలముని ఆయన పక్కనే కట్టుబడి ఉన్న యాగస్వాన్ని కనుగొంటాడు. ఏం జరిగి ఉంటుందో గ్రహించి కపిలమునిని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ కపిల మహామునిని సంతోషించి యాగస్వాన్ని తీసుకుని పొమ్మని అనుమతిస్తూ అతని తల్లిదండ్రులు 60,000 బూడిద కుప్పల మీదుగా సురగంగ ప్రవహించేసినప్పుడు వారికి సద్గతులు కలుగుతాయని తెలియజేస్తారండి. ఇక హంసమంతుడు యజ్ఞశ్వాన్ని తీసుకుని వెళ్ళాక సగరుడు యాగం పూర్తి చేస్తాడు. సగరుడు ఆయన తర్వాత హంసమంతుడు చాలా కాలం రాజ్యం చేస్తారు. హంసమంతుడు తన పినతండ్రులు సద్గతులు కలిగించడానికి అడవికి పోయి తపస్సు చేస్తూ సురగంగకై ప్రార్థిస్తూ కోరిక నెరవేరకుండానే చనిపోతాడు. అతని వల్లే అతని కుమారుడు దిలీపుడు కూడా ప్రయత్నించి కోరిక తీరకుండానే చనిపోతాడు. ఇక దిలీపుడికి కొడుకైన భగీరథుడు పిల్లలు లేని కారణంగా రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి గోకర్ణ క్షేత్రానికి పోయి బ్రహ్మను ప్రార్థిస్తూ వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడండి. అతను తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటారు. దానికి భగీరథుల వారు పాతాళ లోకంలో ఉన్న తన పూర్వీకులు ప్రేతత్వంకు తొలగి అమరలోకం చేరేందుకు గాను అమరలోకవాసిని అయిన సురగంగ ఇళ్లకు అనుమతించమని ప్రార్థిస్తాడు. అందుకు సృష్టికర్త గంగ భూమికి దిగే వరం ఇచ్చాడు. అందుకే సంతోషించి భగీరథుడు గంగాదేవిని ప్రార్థన చేయగా సురగంగ ప్రత్యక్షమై బ్రహ్మదేవుని కోరిక మీదటి ఎలకు రావటానికి సిద్ధమేనని, కానీ తాను ఆకాశం నుండి కిందకి దూకితే కలిగే ఉధృతికి భూమి రెండుగా చీలిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. తను భరించగలిగే నాథుడు ఎవరు అడిగి అలా అవుతుందని చెప్పినప్పుడు తను భరించగలిగే నాథుడు ఎవరని అడిగి చిరునవ్వు నవ్వి అదృశ్యమైపోయింది గంగ. అంతటి భగీరథుడు మరలా బ్రహ్మను గురించి 10,000 సంవత్సరాల ఘోర తపస్సు చేయగా అతని తపస్సు మెచ్చి విధాత మళ్లీ దర్శనం కలిగించి ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. దానికి భగీరథుడు సురగంగ భరించగలిగే నాథుడు ఎవరని ప్రశ్నించగా అందుకు విధాత 14 భూభాండములలో సురగంగను వహించగలిగేవాడు, ఆమె వాహనము అదుపు చేయగలిగేటువంటి వాడు ముక్కంటి ఒక్కడే అని సమాధానమిచ్చి అంతర్ధానమైపోతారు. ఇక భగీరథుడు పట్టు విడవక ఎంతో దీక్షతో మరి యొక్క 10,000 సంవత్సరాలు పరమేశ్వరుని గరించి ఘోర తపస్సు చేశారు. ఇక భగీరథుడు తపస్సుకు మెచ్చిన మహేశ్వరుడు ప్రత్యక్షమై అతని ప్రార్థన మన్నించి గంగ తన తలపైకి దూకవచ్చునని చెప్పాడు. ఇక శివుడు, భగీరథుడు, దేవతల బ్రహ్మ అందరూ హిమాలయ పర్వతాలకు వెళ్లారు. శివుడు తన రెండు చేతులను నడుమ మీద వేసుకుని జటాజూటం విప్పి నిలుచుకున్నాడు. అలా శివుడు తన జటలను విప్పగా నిలబడగానే ఆకాశం నుండి కిందకు పడమని బ్రహ్మదేవుడు ఆజ్ఞ వేశాడు. అందుకని గంగ మంచి ప్రవాహంతో ఆకాశం నుండి బయలుదేరింది. చాలా వేగంగా వచ్చేసింది. కింద నిల్చున్న పరమశివుణ్ణి చూసి నవ్వుకుంది. తన ప్రవాహం బలం తెలియక శివుడు జటాజూటంలో బంధించాడని నిలబడ్డాడు. తాను ఒక్కసారి కిందకు దూకితే ఆ శివుడి తల బద్దలవుతుంది. ఆ శివుని తల ప్రవాహంలో పాతాళానికి ఈడ్చుకుపోవాలి అనుకుంది. హిమాలయమంతా పరమ పవిత్రమైన తన జటాజూటలాన్ని పెద్దగా విస్తరించాడు శివుడు. ఇక గంగ ఒక్కసారిగా ఆకాశం నుండి శివుని జటాజూటంలోకి తన ప్రతాపం చూపుదామని ముసలతో, తాబేలుతో, ఎండ్రకాయలతో, కప్పలతో సహా దూకింది. పరమశివుడు గంగ మనసులో ఉన్న భావం అర్థమయ్యింది. గంగ అహం అణచాలనుకున్నారు. గంగ ప్రవాహాన్ని తన జటాజూటంలో కట్టివేశారండి. శివుడు విప్పిన జటాజూటంలో గంగ చుడులు తిరుగుతూ ఒక సంవత్సరం పాటు ఉండిపోయింది. ఎంత నీరు పడినా ఒక్క చుక్క కూడా గంగ కింద పడలేదు. దేవతలు, బ్రహ్మదేవులు, భగీరథుడు గంగ కింద పడుతుందని ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. అలా ఒక సంవత్సరం గడిచింది. ఇక భగీరథుడు వేచి చూస్తూ బ్రహ్మదేవుని అడగగా శివుడు గంగ అహంకారం తొలగించడానికి ఆమెను తన జటాజూటంలో బంధించారని చెప్పారు. మళ్ళీ తపస్సు మొదలు పెట్టాడు భగీరథుడు. తపస్సు చేసి శివగంగ రోషం బాగానే ఉంది, నీ ప్రతాపం బాగుంది, ఎప్పటికైనా గంగను విడిచిపెట్టు అన్నారు. ఇక భగీరథుడి మీద దయతో తన జటాజూటం విధించాడు కారుణ్యమూర్తి అయినటువంటి. అప్పుడు ఆ జటలలో రంధ్రాలతో ఏర్పడ్డాయి. ఆ రంధ్రాల నుండి బయలుదేరింది పావన గంగ. భగీరథుడి మాటలు విన్న పరమశివుడు గంగను హిమాలయ పర్వతాల్లో బ్రహ్మదేవుని చేత నిర్మింపబడిన బిందు సరోవరంలో పడేలా విడిచిపెట్టాడు. శివుడు తన జటాజూటంలో ఉన్న గంగను విడిచిపెట్టగానే గంగ పెద్ద శబ్దం చేసుకుంటూ మొసలతో, ఎండ్రకాయలతో, చేపలతో, పాములతో సుడులు తిరుగుతూ మంచి నురగతో ఆ శబ్దం విన్నా చూసినా భయం వేసేంత ప్రవాహంతో గంగ భూమి మీదకు పడింది. ఈ విధంగా గంగ భూమి మీదకు పడగానే దేవగంధర్వ యక్ష కిన్నెర కింపురుషులు ఋషులు మునులు మనుష్యులు పాపం చేసిన నరకంలో శిక్ష అనుభవిస్తున్న వారు అందరూ కూడా ఆ గంగలో స్నానం చేయడానికి, గంగా నీటిని తాగడానికి పరుగులు తీస్తున్నారు. మహామహాపాతకాలు చేసిన వారు గంగలో స్నానం చేయగానే వాళ్ళు పాపరాశి కాలిపోయి మంచి శరీరాలు పొంది దేవలోకాలకు వెళ్ళిపోతున్నారు. ఆ ప్రవాహ వేగాన్ని తట్టుకోలేని వారు ముసలివారు స్నానం చేయడం కష్టమని గంగ నీటిని తల మీద చల్లుకుంటున్నారు. అలా వారు చల్లుకోగానే వెంటనే ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతున్నారు. గంగలో స్నానం చేయడం ఆలస్యం, మంచి శక్తులను పొందే పవిత్రులైన ఆకాశంలో ఎగురుతున్నారు. గంగ ఎంత పవిత్రమైంది! ఎందుకంటే శివుడి శరీరాన్ని తాకింది, ఆయన జటాజూటం నుండి పడిపోయింది. పరమశివుడిని తాకడం వల్ల గంగ పరమ పవిత్రమైన గంగను ఇతర జనులతో స్మరించిన మాత్రం చేతనే ఇతర జలాలను కూడా పవిత్రం చేయగల శక్తి లభించింది. నదుల యొక్క మార్గాన్ని నిర్దేశించగలిగిన అధికారం ఒక్క బ్రహ్మదేవునికే ఉందండి. సృష్టి ప్రారంభంలో ఆయనే నది ప్రవాహ మార్గాన్ని నిర్దేశించారు. బిందు సరోవరం నుండి గంగ 7 పాయలుగా చీలి ప్రవహించింది. ఒక పాయ భగీరథుని రథం వెంట పరుగులు తీస్తూ సాగింది. దేవతలందరూ ఆకాశంలో గంగ ప్రవాహం వెనుక వెళుతున్నారు. బంగారం వంటి రంగుతో, పెద్ద శబ్దంతో, మంచి నురుగల పొంగుతో, అలలతో పక్కన ఉన్న నేలను తుంపరలతో తడుముకుంటూ భగీరథుడు ఎటు వెళితే గంగ అలా వెళుతుంది. ఇలా సాగిపోతున్న గంగ ప్రవాహ శబ్దం ఒక్కసారిగా ఆగిపోతుంది. భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు, కానీ గంగ కనిపించలేదు. నీటి ప్రవాహానికి అడ్డు వచ్చిన మహామహా వృక్షాలే నేలకొరిగాయి. భగీరథుని రథం జహ్నమైన ఆశ్రమం పక్క నుండి వెళ్ళింది. గంగ కూడా జహ్నవ మహర్షి ఆశ్రమం పక్క నుండి వెళ్ళింది. గంగా ప్రవాహంలో జహ్న మహర్షి ఆశ్రమం కొట్టుకుపోయింది. ఆగ్రహించిన జహ్న మహర్షి గంగను అరచేతితో తీసుకుని త్రాగేశాడు. ఎంతో తపస్సు చేయడం వల్ల మహర్షులకు అంత శక్తి ఉంటుంది. గంగా ప్రవాహ శబ్దం ఒక్కసారి ఆగిపోవడంతో భగీరథుడు వెనక్కి తిరిగి చూసి అవాక్కయ్యాడు. వెంటనే జహ్న మహర్షి ఆశ్రమానికి వచ్చేశాడు. గంగలో స్నానం చేస్తున్న దేవతలందరూ కూడా ఒక్కసారిగా జరిగిన పరిణామాన్ని హడలిపోయి వారు కూడా మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఎంత తపస్సు చేసినా నా పితృదేవతల కోసం గంగను భూమి మీదకు తీసుకువస్తే మీరు తాగేశారా? వారికి ఉత్తమ గతులు కలగాలంటే గంగానది వారి భస్మరాశుల నుండి ప్రవహించాలి అని భగీరథుడు వేడుకున్నాడు. దేవతలు కూడా ఆయన ఎంతో తపస్సు చేసి గంగను భూమికి తెచ్చారండి. ముంచెత్తడం నీటి ధర్మం మీద శాంతించి గంగను విడిచిపెట్టడం అన్నారు. ఎవరైనా తమకు అపకారం చేస్తే ఉత్తములకు అపకారం చేసిన వారికి ఎడల కోపం ఒక్క క్షణం మాత్రమే ఉంటుంది. మధ్యములకు 2 గడియల కాలం కోపం ఉంటుందండి. అధములకు రోజంతా కోపం ఉంటుంది. కానీ పాపిష్టులకు మాత్రం మరణం వరకు కోపం ఉంటుందని శాస్త్రం ఉంటుంది. మహానుభావుడు జహ్న మహర్షి ఉత్తముడు కనుక ఆయన వెంటనే శాంతించి భగీరథుని కోసం గంగను విడిచిపెడుతున్నాను అని తన కుడి చెవి నుండి విడిచిపెట్టాడు. జహ్న మహర్షి చెవి నుండి పుట్టింది కనుక గంగ జాహ్నవి అయ్యింది. మళ్ళీ భగీరథుడు రథం ఎక్కి ముందుకు కదిలాడు. గంగ ఆయన రథాన్ని అనుసరించింది. మళ్ళీ గంగలోనికి దిగిన స్నానం చేసిన వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. చివరకు భగీరథుడు తన రథాన్ని పాతాళ లోకంలో తన పితృదేవతల భస్మ రోషులు ఉన్న ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. ఇక గంగ 60,000 మంది బూడిద కుప్పల మీద నుండి ప్రవహించగా వాళ్ళందరూ ముక్తి లభించి వాళ్ళ ఆత్మలు స్వర్గలోకాలకు వెళ్ళిపోయాయి. వెంటనే బ్రహ్మదేవుడు వచ్చిన భగీరథునితో ఇలా అన్నాడు, నీవు చేసిన తపస్సు వల్ల గంగ భూమి మీదకు వచ్చిన వారి భస్మరాశుల నుండి ప్రవహించింది. ఈ భూమి మీద సముద్రులలో నీరు ఉన్నంతకాలం సగరులు స్వర్గలోకంలో ఉంటారని వరమించాడు. ఇక ఈ గంగ దేవిలోకంలో మందాకిని అనే పేరుతోనూ భూలోకానికి నువ్వు కష్టపడి తీసుకువచ్చావు కనుక భగీరథుడు అని పిలువబడుతుంది. పాతాళంలో భోగవతులుగా ప్రసిద్ధికెక్కుతున్నందున బ్రహ్మదేవుడు భగీరథునితో పలికాడు. దీన్ని ఉద్దేశించి గంగకు త్రిపథగా అనే పేరు వచ్చింది. త్రిపథగా అంటే 3 లోకాల్లో ప్రవహించేదని అర్థం. శివుడు గంగను విడిచిపెట్టినప్పుడు గంగ 7 పాయలుగా విడిపోయిందండి. అందులో 3 పాయలుగా తూర్పు దిక్కుకు వెళ్ళిపోయి వాటికి లాదిని, నలిని, వాదిని అని పేర్లు 3 పాయలు పశ్చిమ దిక్కుకు వెళ్ళిపోయి వాటిని సుసక్షువాసీతు, సింధువు అని పిలువబడుతున్నాయి. మిగిలిన పాయలు భగీరథుని వెనుక వెళ్ళింది. అదే భగీరథ గంగ. ఈ గంగావతరణ ఎవరు వింటారో, చదువుతారో, చెబుతారో, పరమశివుడు తల మీద గంగ పడుతున్నట్లు ఉన్న చిత్రానికి ఎవరు నమస్కరిస్తారో, గంగావతరణ మనస్సులో ఎవరు ధ్యానం చేస్తారో ఇది ఇలా జరుగుతుంది అన్న సందేహములు లేకుండా మొత్తం కథ మనసులో ఊహించుకుంటారో అటువంటి వారికి ఇంతకు ముందున్న పాపరాశి దగ్ధమవుతుందని, సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని, విశేషంగా శివుని యొక్క అనుగ్రహం కలుగుతుందని, కోరుకున్న కోరికలు తీరుతాయని, వారికి సర్వ విద్య శ్రేయస్సులు కలుగుతాయని ఈ గంగావతరణ ఘట్టానికి వాల్మీకి మహర్షి ఫలశ్రుతి చెప్పారండి. ఇటువంటి పరమ పవిత్రమైన గంగావతరణ దశ పాపహర దశమి రోజున ఇది వినడం మహాపుణ్యం అని చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching, thank you so much.